స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. ఇందాకనే అందరు టీ తాగారు, కొద్దిగా యాక్టివ్గా ఉంటారని అనుకుంటున్నాను. జనరల్గా నాకు ఎప్పుడు ప్రసంగం ఆఖరిలో వస్తూ ఉంటుంది. చాలామంది విసుకోకుండా నా స్పీచ్ని వినాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు వక్తలు ఉదయం నుంచి ఇంతవరకు ప్రతి వాళ్ళు ఎన్నుకున్న టాపిక్ మీద థరోగా ప్రిపేర్ అయ్యి చెప్పడం జరిగింది. ఆసనాలంటే ఏమి, దానివల్ల లాభాలు, ప్రాణాయామ లాభాలు, ధ్యానం వల్ల లాభాలు, ఇవన్నీ కూడా చాలా బాగా చక్కగా వివరించారు. ఇందులో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నేను గురువుగారి పాద పద్మములకు నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్ఫూర్తి కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారం. నా టాపిక్ నాకు చెప్పారు, ధ్యాన మనసు ప్రస్థాన మనసు. జనరల్గా ఏమంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరిది కూడా బుక్స్, గురువుగారి బుక్ చాలా బాగా చదివారు. నేను చాలా తక్కువ చదివాను. మ్యాక్సిమం నేను సెలెక్ట్ చేసుకునే ఫైవ్ అండి. నేను వాటిలో నేను రోజు చదువుతున్నాను. సిన్స్ ఒక టెన్ ఇయర్స్ నుంచి అవే చదువుతున్నాను నేను. ఏ రోజుకి ఆ రోజు అవి కొత్తగానే ఉంటున్నాయి. అంటే ఏమి, ఒక్కొక్కసారి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మనకు అవగాహన కలుగుతూ ఉంటుంది. That is ప్రస్థానం అంటే అదే అనుకుంటున్నాను నేను. కాబట్టి ముప్పై రెండు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, తొమ్మిది బుక్కులు ఉన్నాయి. కానీ అన్నీ చదువుతూ ఉంటే ఓన్లీ అవి నవల్స్ లాగా అయిపోతాయి. కానీ పర్టికులర్గా ఎక్కడైతే క్రక్స్ ఆఫ్ the subject ఎక్కడ ఉంటుందో ఆ సబ్జెక్ట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే డెఫినెట్గా గురువుగారు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు మనం ఆ అంచనాలు ఎదుగుతామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది ఓన్లీ నేను ఈరోజు నేను చెప్పే టాపిక్స్ అంతా కూడా నా personal experience with books and Guruji explanations దాని మీద బేస్ అయి ఉన్నా కానీ నేను ఓన్గా చెప్పేది ఏమీ లేదు. దయచేసి ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంటే, మీ దీంట్లో అందరూ శ్రద్ధగా వింటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇంటరాక్షన్ సెషన్లో నేను ఎక్కువ పార్టిసిపేట్ అయ్యాను. More than five to eight years నేను పార్టిసిపేట్ అయ్యాను. దాంట్లో నా దగ్గరికి వస్తున్నటువంటి ఆడియన్స్ ఎటువంటి వాళ్ళు, అదే ఇప్పుడు మనకు కావాల్సింది. ఆడియన్స్ రకరకాల వ్యక్తులు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళకి మెయిన్ కావాల్సింది ఏంటి? హెల్త్. ఫస్ట్ పాయింట్ హెల్త్ వస్తున్నారండి. నంబర్ టూ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఒడిదుడుకులు లేని జీవితం కావాలని కోరుకుంటారు. థర్డ్ ఆప్షన్, థర్డ్ పాయింట్ వచ్చేసి ఆప్షనల్ అండి, అది ధ్యానం, ఆధ్యాత్మిక జీవితం. ఎవరు కూడా అంత ఎక్స్పెక్ట్ చేయడం లేదు ఎవరు కూడా. వాళ్ళకి కావాల్సింది ఏమిటి? మంచి ఆరోగ్యం, ఒడిదుడుకు లేని జీవితం, థర్డ్ ఆప్షనల్. ఈ గురువుగారు మనకు చెప్పింది ఏంటి? వీటిని సాధించడానికి మనకు వారు ఇచ్చినటువంటి సాధనా కార్యక్రమం ఏంటంటే ఆసన, ప్రాణాయామ, ధ్యానం. అదే the process and practice of ascension by which we have to innovate our inner self. దేనికైనా యాంటీబయాటిక్ ఒక్కటే, ఆసన, ప్రాణాయామ, ధ్యాన. అది లేనిది మనకు జరగదు. ఇందాక డాక్టర్ రామారావు గారు కూడా చెప్పారు, వారు కూడా యాంటీబయాటిక్ అంటే వారికి చాలా బాగా తెలుసు. కాబట్టి యాంటీబయాటిక్ మనకు ఒకటే అండి, కామన్ యాంటీబయాటిక్ అనమాట, ఆసన, ప్రాణాయామ, ధ్యాన. దీన్ని అనలైజ్ చేసుకొని మనము చేయాలి. ఊరికే చేస్తే ఏది కూడా లాభాలు ఇవ్వవు అనమాట. తర్వాత వాళ్ళను దృష్టిలో పెట్టుకొని నేను ఈ విధంగా ఒక పాయింట్స్ రాసుకోవచ్చాను నేను. ఎందుకంటే కొన్ని పాయింట్స్ నాకు వచ్చినవే నేను అనుభవంగా రాశాను ఇవి, అంతే తప్పనిచ్చి నేను కాపీ కొట్టినవి కాదు, బై my own. ఆసన ప్రాణాయామాలను సాధన చేయడం వలన ఆరోగ్యంతో పాటు ఆలోచన విధానంలో ఉన్నత స్థాయికి చేరి తన జీవితాన్ని తానే అందంగా మలుచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. Please write down this. తద్వారా ప్రతి మనిషి అంటే ఇక్కడ స్పెసిఫిక్గా విద్యార్థి కావచ్చు, వ్యాపారి కావచ్చు, రైతు కావచ్చు, ఒక ఎంప్లాయీ కావచ్చు, అన్ని రకాల మన మనస్తత్వాలు అంటే అందరూ కూడా ఇంటరాక్షన్ సెషన్ నా దగ్గర వచ్చేవాళ్ళు. వారందరికీ దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా తయారు చేశాను నేను. వారి భౌతిక స్థితిగతులను మెరుగుపరుచుకోవడానికి అవకాశం కలుగుతుందంట. దేనివల్ల? ఆసన ప్రాణాయామాల వల్ల. ధ్యానం తర్వాత తీసుకుంటాను. ఈ ఆసనాలు, ప్రాణాయామం ఈ రెండు ఎవరైతే కరెక్ట్గా చేయగలుగుతారో స్పెసిఫిక్గా టైం ప్రకారం, ఎందుకంటే ప్రతివారు అంటారు కదా అర్లీ మార్నింగ్ లేచి four o'clock five o'clock లేచి చేయమంటారు. నేను ఆ విధంగా చెప్పడం లేదు. ఎందుకంటే మొదలు పెట్టడానికి కొద్దిగా రిలాక్సేషన్ ఇవ్వాలి ఎవరికైనా కూడా. రిలాక్సేషన్ ఇస్తే అది ప్రాక్టికల్గా అనుభవం అవుతుంది. వచ్చిన తర్వాత తెలుస్తుంది, దాని యొక్క టేస్ట్ తెలుస్తుంది. అప్పుడు అరే ఇంకా ఏమో ఉంది ఇక్కడ, కాబట్టి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అర్లీ మార్నింగ్ లేమంటున్నారు, ఎందుకంటే అక్కడ కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవుతుంటుంది బిట్వీన్ ఫోర్ అండ్ సిక్స్. అదే మనకు దాన్ని ఏమంటారంటే ఆ టైం is more important. అక్కడ చేస్తేనే మనకు రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఇది మన ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అంశం. ఎందుకంటే మనం చెప్పవలసింది ఏంటి ఇక్కడ, మనం మనం తెలుసుకోవడం కాదు, పబ్లిక్ ఎలా మనము తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇంపార్టెంట్. నా యొక్క వ్యూ అదే. ఇప్పుడు వాళ్ళకి ముఖ్యంగా టీచర్స్, ముఖ్యంగా అంటే స్కూల్స్లో ఫౌండేషన్ బాగా జరగాలి, కాలేజెస్లో. నాకు తెలుసు చాలామంది ఇప్పుడు కాలేజీలో కూడా చేస్తున్నారు. వాళ్ళ దగ్గర మనం కరెక్ట్గా చెప్పగలిగితే, దీనికి ఇంపార్టెన్స్ చెప్తే వాళ్ళు డెఫినెట్గా ఇది ఫాలో అవుతారండి ఇది. కాబట్టి ఇది ఆసన ప్రాణాయామం వరకు అందరూ బాగానే చేస్తారు. తర్వాత ధ్యానానికి ఇవి రెండు ఫౌండేషన్ అన్నారు, ఆసన ప్రాణాయామ. నేను ఒకటే ప్రశ్నించేవాడిని, ధ్యానం డైరెక్ట్గా కూర్చుంటూ వస్తుంది కదా, ఇవన్నీ ఎందుకు లింక్ లిటిగేషన్ ఎందుకు, ఇవి ఆసనాలు ప్రాణాయామం. నేను ప్రాక్టికల్గా చేశానండి. నేను టూ థౌజండ్ త్రీలో నేను గురువుగారి దగ్గర రాకముందు నేను డైరెక్ట్ ఓన్లీ మెడిటేషన్ చేసేవాడిని. డిఫరెంట్ అంటే నాకు వర్టిగో స్టార్ట్ అయిందనమాట. ఇట్లాగా పెట్టుకొని ఏం వాసనాలు ఎక్కువ చేయకోకుండా ప్రాణాయామం డైరెక్ట్గా మెడిటేషన్ చేస్తే వచ్చిన నష్టాలను నేను ప్రాక్టికల్ అనుభవించాను. కాబట్టి ఆ రెండు ఎందుకు కావాలి అనేటువంటిది మనము ఇక్కడ గురువుగారు బాగా చెప్పడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా ఈ ఆసన ప్రాణాయామం. ఇంకొక పాయింట్ ఇక్కడ వచ్చింది ఏమంటే, నేను నా సబ్జెక్ట్ టాపిక్ వచ్చేసి ధ్యాన మనసు ప్రస్థాన మనసు, నేను కొద్దిగా డివేట్ అయ్యాను ఇక్కడ లాస్ట్లో. అది అది ఎంత ఒక ఫైవ్ మినిట్స్లో చెప్తానండి, అదేమి ఇదేమి ఇదేం కాదు. కాబట్టి నాకు వచ్చిన టాపిక్లు ఇది అయిపోయాను నేను. ఆసనాలు ఇక్కడే మనకు ఫౌండేషన్ స్టార్ట్ అవుతుందండి. మా గురూజీ అంటారు కదా, ఆసన యోగా గురువు గారు ప్రతాప్ రెడ్డి గారు చెప్తారు అనమాట, మనసు పెట్టి చేయండి, మనసు పెట్టి చేయండి అంటుంటారు అనమాట. ఏం చేయాలి? యోగాసనాలు. కాబట్టి నువ్వు చేస్తున్నప్పుడు ఏ భంగిమ, ఫర్ ఎగ్జాంపుల్ భుజంగాసనం ఉంది, ఆ ఆసనం యొక్క విజన్ని మీరు విజువలైజ్ చేయండి ఫస్ట్. అట్లా అంటే ఒక్కొక్క ఆసనాన్ని ఇప్పుడు మత్స్యాసనం వేసుకుంటాము, ఆ తర్వాత పశ్చిమోత్త ఆసనం వేస్తాము. ఈ ఆసనాలు వేసినప్పుడు మన దృష్టి అంతా కూడా ఆ ఆసనాలను విజువలైజ్ చేయాలి. ఎప్పుడైతే మీరు విజువలైజ్ చేస్తారో ఆసనాన్ని, అక్కడ మీరు దృష్టి కేంద్రీకరణ జరుగుతుంది. అక్కడి నుంచే మెడిటేషన్, ధ్యానం అంటే అదే ఫౌండేషన్ అండి యాక్చువల్గా చెప్పాలంటే. ఇది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఎప్పుడైతే మీరు దాన్ని విజువలైజ్ చేస్తారో ఆ యోగాసనాన్ని, మీ యొక్క కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అక్కడ. అంటే ఏమి దృష్టి అని ఇప్పుడు అందరూ అంటారు మనసును అక్కడ పెట్టు అక్కడ పెట్టండి. మనసు అంటే పూర్తిగా మనకు తెలియదు, అదొక ప్రాసెస్ అని రకరకాలు చెప్తున్నారు. అది మనం ఏమంటే ఇంద్రియ స్పందన అని చెప్తున్నారు. మనసు అనేటువంటిది ఒక ప్రాసెస్, ధ్యానంలాగా అది కూడా ఒక ప్రాసెస్. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు కరెక్ట్ చేయాలంటే ముందు యోగాసనాలు పర్ఫెక్ట్గా చేయాలి. పర్ఫెక్ట్ అంటే ఏమి? మనసు పెట్టి వారు అంటుంటారు awareness, awareness, internalize yourself అంటుంటారు ప్రతాప్ గారు. ఆయన చెప్పింది నాకు ఫస్ట్ అర్థం కాలేదు, కానీ నా ప్రాక్టికల్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను. కాబట్టి ధ్యాన పోస్చర్స్ను మీరు విజువలైజ్ చేయండి, చేయండి, చేయండి. వాటితోనే మీ యొక్క ఆలోచన విధానం మారుతుంది. అంటే ఆలోచనలు ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి. ఇందాక మేడం చెప్పారు, ఏమంటారు, పంచేంద్రియాలను మనం కట్ చేయగలిగితే మన అంతర్ముఖం అవుతుందని. మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, అంత రిస్క్, ఎందుకంటే అవి మనకు అవసరం. పంచేంద్రియాలు కట్ చేస్తే మళ్ళీ మన పని జరగవు అనమాట. అవి కూడా కావాలి. టెంపరరీ డిస్కంటిన్యూయన్స్ అంతవరకే. అది చేయాలంటే మీరు డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే మీరు you have to go inside. ఎప్పుడు వెళ్తారు? విజువలైజ్ చేసినప్పుడే మీరు అందులోకి వెళ్తారు. కాబట్టి ఆసనాలు is more important. ఇది మనము ప్రతి ఒక్క పబ్లిక్ చెప్పొచ్చు. నంబర్ టూ ప్రాణాయామం. ప్రాణాయామం వల్ల ఏమైంది మనకి?
గురుగారు బాగా వారి యొక్క స్పీచ్లో చెప్పారు, ఇది మెడిటేషన్ అంటే ఇది స్పెషల్గా స్పెసిఫిక్గా చెప్పారు. అది effective function of neurons in the brain is nothing but meditation అని చెప్పారన్న. ఎఫెక్టివ్ ఫంక్షన్ ఆఫ్ న్యూరాన్స్ అంటే బ్రెయిన్లో న్యూరాన్స్ ఎంత బాగా పనిచేస్తే ఆ యొక్క ఇది ఎఫె ఫంక్షన్ ఆఫ్ the brain బాగా పెరుగుతుంది. అప్పుడు మనసు అనేటువంటిది, మనసు అనేది ప్రాసెస్ అండి, దాని గురించి ఎక్కువ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ దృష్టి కేంద్రీకరణ. ఇప్పుడు ధ్యానంతో మనసును కట్టడి చేయొచ్చు అంటున్నారు. ఎట్లా మనసుని ఎట్లా ఐడెంటిఫై చేయడం మనకు తెలియదు, దాన్ని పట్టుకోవాలంటున్నారు. ఎవరు who can catch their mind, మనం చేయలేము. కాబట్టి ఫస్ట్ దృష్టిని నీ మీద కేంద్రీకరించు అంటున్నాను నేను ఇక్కడ. దృష్టిని నీ మీద. నీవంటే ఎవరు అర్థం చేసుకోండి ఇక్కడ. నీవంటే నీవే మనిషివి. దాని మీద కేంద్రీకరణ చే చేయడం రావాలంటే ఫస్ట్ యోగాసనాల్లో మీకు పట్టు రావాలి ఫస్ట్. ఆ పట్టు దొరికితే ఆటోమేటిక్గా మనసు మీ మీద కేంద్రీకరణ చేసే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనసును నీ మీద లగ్నం చేస్తావో మనసు will follow that route. మనసు అనేటువంటి దాన్ని ఫాలో అవుతుందంట. మనసుకు ఒక మంచి హ్యాబిట్ ఉందండి, దేని మీద లగ్నం చేస్తే అదిగా మారిపోతుంది అంటారు గురువుగారు. మనం మంచి మీద లగ్నం చేస్తే మంచిగా మనకు రిప్లై ఇస్తుంది, చెడు మీద చేస్తే చెడుగా మనల్ని తీసుకెళ్తుంది. కాబట్టి కాన్సన్ట్రేషన్ is more important. అందరూ అంటారు కదా మెడిటేషన్ అంటే అదే, ఫస్ట్ దృష్టి లగ్నం చేయడము, దాన్ని అలాగే ఉంచితే కంటెంప్లేషన్ అని, అలాగే కంటిన్యూ చేస్తే ధ్యానం, ఇంకా కంటిన్యూ చేస్తే సమాధి అంటున్నారు. ఆ స్థితికి వెళ్ళాలంటే దాన్నే గురువుగారు ఏమంటారు, అలా ముందుకు తీసుకెళ్తే, కొంచెం ముందుకు తీసుకెళ్తే, ఇంకా చేయగలిగితే చేయగలిగితే అని అంటున్నారు. కానీ ఎవరికి కూడా మనకు, నాకైతే అప్పుడు ఐడియా రావడం లేదు, ఏంటి గురువారు ఇట్లా చెప్తున్నారు, ముందుకు తీసుకెళ్తే ముందుకు తీసుకెళ్తే ఏం ముందుకు తీసుకెళ్ళాలి ఇక్కడ అంటే ఏమి, ఆ సాధనను ముందుకు తీసుకెళ్తే ప్రతి ఒక్కరు కూడా అప్పుడు మన యొక్క మనస్సు అనేటువంటిది జీవాత్మకు చేరువ అవుతుంది. చేరువ అయిన అదే ధ్యానం వల్ల మనసు కలిగే లాభం. దాన్నే మనం ఏమంటున్నామంటే ఇక్కడ ధ్యాన మనస్సు. ధ్యానము ద్వారా మనసు స్థిరమైపోతుంది అనమాట. స్థిరమైన ధ్యానానికి it will go అంటే ఇంటర్నల్గా వెళ్ళిపోతుంది. It will reach near to the జీవాత్మ. It is జీవాత్మ అంటే ఆల్టర్నేటివ్ ఆఫ్ ఆత్మ. ఆ శక్తి దానికి సమకూరుతుంది అనమాట. అప్పుడు మైండ్ ఆఫ్ మోరల్ శాంక్టీ కావచ్చు, ఏమన్నా కావచ్చు, అది శక్తివంతమవుతుంది. శక్తివంతమైన మనసుకి ప్రాసెస్ ప్రస్థాన సాధన అదే మనసు. అందరూ అంటాం కదా మనసు చంచలమైంది, ధ్యానం ఏమో స్థిరమైంది, రెండు కోఆర్డినేట్ చేయాలంటున్నారు. కాబట్టి ధ్యానం అనే ప్రాసెస్తో మనసును మనం కట్టడి చేయాలి, స్థిరంగా చేయాలి. చేసినప్పుడే అది శక్తివంతమవుతుంది. ఎటో వెళ్ళిపోతుంటారు గురువారు, ఎక్కడైనా వెళ్ళిపోతుంది, మనకు అన్నీ చూపిస్తుంటారు. అంటే వివిధ స్థాయిలకు చేరిపోయి ఏదైనా మనకు కావాల్సింది మరో మన అదే మరో మనస్సు, ఆ మనసు, ఆ మరో ఆ మరో మనసు, అంటే ఉన్నత స్థాయికి వెళ్ళి ఇది ఇది అని చెప్పే అవకాశము మనకు కలుగుతుందంటారు గురువుగారు. ఇది ధ్యాన మనసు, ప్రస్థాన మనసు. అందుకే ధ్యానం స్థిరమైంది, దాని ద్వారా మన మనసు స్థిరం చేయగలిగితే that mind దానికి ప్రస్థానం జరుగుతుంది. ఇదే ధ్యాన మనసు, ప్రస్థాన మనసు, అదే ధ్యాన మనోప్రస్థానం. ఇదండి దీనికి ఓవరాల్ నాకున్న అనుభవం ఇది. ఎందుకంటే ఇది బుక్స్లో చాలా మటుకు లేదండి. ఇది అక్కడక్కడ పాయింట్స్ చెప్పారు గారు గురువుగారు, కానీ బట్ అనలైజ్ ఆయన ఒకటే చెప్పారు గురువుగారు, ప్రశ్నించండి, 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 మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఆటోమేటిక్గా మీకు ధ్యానంలో ఆన్సర్ అదే వస్తుంది. లేకుంటే మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ బుక్స్ ద్వారా కానీ మీకు తెలుస్తుంది అనమాట. నా ఉద్దేశం ఒకటే, మనం పబ్లిక్లో వెళ్ళాలంటే ఫస్ట్ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ మనం తీసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ప్రతి వాళ్ళు అంటారు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికం అంటే నాకెందుకంటే ఆధ్యాత్మికంగా ఉంటారు ఫస్ట్. కాబట్టి నాకు నాకు టైం తక్కువ ఇచ్చారు, నేను జస్ట్ ఒక వన్ మినిట్లో టూ మినిట్స్లో టెన్ మినిట్స్ అయిపోయింది. ఎందుకంటే నాకే నా కాటికి వచ్చేటప్పుడు టైం కన్స్టెంట్ వస్తుంది. Anyhow anyhow I I will stop the issue. ఒకటి నేను ఒకటే, ఇది ఒకటి ట్రైనింగ్ క్లాస్ కాబట్టి మనకు అంటే వచ్చిన వాళ్ళందరూ ట్రైనింగ్ క్లాస్ అంటే మనం మనం చెప్పుకోవడానికి కాదు, ఇది పబ్లిక్ని ఎలా ఇంటరాక్ట్ చేయాలి, అట్రాక్ట్ చేయాలి, ఇది మోర్ ఇంపార్టెంట్. ఈ యొక్క వ్యూ ఒకటి. మనందరికీ అందరూ బుక్స్ చదివిన వాళ్ళు ఎవరు తక్కువ లేని అందరూ బుక్స్ చదువుతున్నారు, అందరికీ రోజు ఆసన ప్రాణ ధ్యానం చేస్తారు. కాబట్టి ఇది ఒక నేను పబ్లిక్ చెప్పాల్సింది ఏమంటే, అర్లీ మార్నింగ్ లేండి, తలస్నానం చేయండి, మీరు ఫోర్ కంటే మాత్రం అది మాత్రం దయచేసి ఎక్కువ మందికి చెప్పొద్దండి. వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ చెప్పండి, కానీ చెప్పడం వల్ల ఏమవుతుందంటే చాలామంది మైనస్ అయిపోతున్నారు దీంట్లో. అట్లా కాదు, మీకు టైం ఉన్నప్పుడు స్టార్ట్ చేయండి అమ్మా అంటే కొద్దిగా స్వీట్ ఇస్తే వాళ్ళకి ఆటోమేటిక్ కొద్ది కొద్ది పెంచుకుంటారు, ఏ ఇంత బాగుంది కదా అని వాళ్ళే పెంచుకుంటారు. కాబట్టి ఇది అన్ని యాంగిల్స్లో బెస్ట్ ఫార్ములా యాంటీబయాటిక్ ఆసన ప్రాణాయామ ధ్యాన, ఈ మూడింటిని కోఆర్డినేట్ చేస్తూ సమన్వయం అంటారు గురుగారు. భౌతికం లేనిదే ఆధ్యాత్మికం లేదు. కాబట్టి శరీరం ఉండాల్సిందే, మనం సుఖశాంతులను అన్ని సుఖాలను అనుభవించాల్సిందే. దాన్ని అమ్మ ఆరోగ్యరీత్యా బాగుండాలి, మనోరీత్యా బాగుండాలి, అన్ని విధాలుగా బాగున్నప్పుడే మనము ఈ అందరికి చెప్పగలుగుతాము. ముఖ్యంగా మనము లాస్ట్ రెండు పాయింట్స్ అండి ఇక్కడ, మనము మన భార్యతో బాగున్నాము లేదా, తల్లిదండ్రులతో బాగున్నాము లేదా, మన పిల్లలతో ఎలా ఉన్నాము, మనల్ని మనల్ని ప్రశ్నించుకుంటూ మనల్ని ఎలివేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన పబ్లిక్లో కూడా చేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది only internal question to you all. మనం ఎలా ఉన్నామో బయట కనపడదా, గురువు నటన ఘటన లాంటివంటిది మానేసేసి లోపల ఏముందో బయట అదే మాట్లాడదాం. మన వాళ్ళతో, ఫ్యామిలీతో, పక్క వాళ్ళతో, పక్కింటి వాళ్ళతో, ఫ్రెండ్స్తో, అఫీషియల్స్లో అందరితో కూడా ఫ్రీగా మాట్లాడి ఎటువంటి అరమరికలు లేకుండా మనం సాధించగలుగుతామో that it indicates our moral sanctity అంటారు కదా, అక్కడ అక్కడే మనది బయటపడుతుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు మీరు క్వశ్చన్ చేసుకోండి, ప్రశ్నించేటప్పుడు ప్రతి వాళ్ళను ఒక మాట అనేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి, మనం ఏం చేస్తున్నాం. ఎందుకంటే నా గేజ్ వచ్చేసి నేను మారాను చెప్పడానికి నా భార్యనే. మీ ఎప్పుడు పోట్లాడే వాళ్ళమండి, ఓపెన్గా చెప్తున్నాను నేను. అంటే నేను రియలిస్టిక్ని ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను అనమాట. దాన్ని అవతల వ్యక్తి ఎక్స్పెక్ట్ చేస్తాను, అవతల వాళ్ళు మనల్ని రీచ్ కాకపోతే కోపం వస్తుంది అనమాట. దాన్ని అది అంతేలే అని వదిలేస్తే మన నిదానం స్టెప్ బై స్టెప్ మనకి. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో బాగుండండి, పిల్లలతో బాగుండండి, ముఖ్యంగా తల్లిదండ్రులను బాగా చూసుకోండి, మీ పక్క వాళ్ళని బాగా చూసుకోండి, ఎదుటి వ్యక్తితో మంచిగా మాట్లాడండి. That indicates our moral sanctity. స్ఫూర్తి ఓం అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. స్ఫూర్తి ఓం.